ఏం రాదు.
కిరణ్, మోరంచలో ఏం చూశారు మీరు?
గత ఒక నెల క్రితం అనుకుంటా ఒక ఆన్లైన్ ఓటీటీ ప్లాట్ఫామ్లో ఒక సినిమా చూశాను, కేరళ స్టోరీ. కానీ ఆ సినిమా చూసినప్పుడు ఇలా ఉంటుందా సినిమాటిక్ అనుకున్నాను. కానీ ఈరోజు ఇక్కడ మోరంచలో ఒక దీన స్థితి, దానికంటే మించి ఒక కుటుంబాన్ని తడితే ఒక కథ, ఒక అమ్మను తట్టినా ఒక చెల్లిని తట్టినా కూడా వాళ్ళ దీన స్థితి ఎంత దీన స్థితిలో చెప్తున్నారంటే, ఒక తల్లి తన శరీరం మీద వస్త్రం లేకుంటే 6 గంటలు ఒక జామ చెట్టు కొమ్మను పట్టుకొని కాపాడండి కాపాడండి అంటూ అరిచి నివేదన పెడితే 6 గంటల తర్వాత తనను కాపాడడానికి వచ్చిన ఆ ఊరి జనాలే. ఒక అమ్మాయి ఇంట్లోకి పడుకున్నప్పుడు తన మంచం కిందికి నీళ్ళు వస్తే ఏమైంది అని డోర్ ఓపెన్ చేస్తే ఆ వరద తాకిడికి ఇంటి నుంచి కొట్టుకొని భార్యాభర్తలు ఇద్దరు కూడా వెళ్ళిపోయిన దీన స్థితి. ఇలాంటి స్థితి ఊహించడానికే కష్టం. కానీ ఇది నిజమని తెలిసినప్పుడు గుండెకి హత్తుకోలేని బాధ. ఈరోజు చూసినప్పుడు ఎవరిని కదిలించినా కూడా ఒక ఏడుపు దృశ్యం. కనీసం ఇప్పటికీ వాళ్ళకి కనీస అవసరాలు కూడా, భోజనం కూడా అందించలేకపోతుంది గవర్నమెంట్. వాళ్ళకి కావాల్సిన మినిమం శానిటైజేషన్ వర్క్ కూడా ఇవ్వలేదు. ఈరోజు మన దగ్గర ఎంతో టెక్నాలజీ డెవలప్ అయింది. ఇప్పటికీ వాతావరణ శాఖ ఎంత వర్షపాతం పడుతుంది, ఫలానా ప్రాంతంలో పడుతుంది అని చెప్పేసి చెప్తున్నారే కానీ ఈ ఊరిని అలర్ట్ చేయలేకపోయింది. టెక్నికల్గా ఇంత డెవలప్మెంట్ అయ్యి ఈ ఊరికి వాట్సాప్ గ్రూప్ ఉంటుంది, వాళ్ళకు ఫోన్లు చేసి నలుగురిని లేపే పరిస్థితి కూడా కనీసం అటువంటి టెక్నాలజీ మెయింటైన్ లేని గవర్నమెంట్ ఉంటే ఎంత, పోతే ఎంత. ఇలాంటి దరిద్రపు గవర్నమెంట్ ఇంకెంతమందిని ఈ వరద నష్టాలలో తన పొట్టన పెట్టుకుంటుంది. కెసిఆర్ ఇప్పటికైనా ఈ ఊరికి వచ్చి వీళ్ళ దీన స్థితి విని వాళ్ళకి కావాల్సిన కనీస అవసరాలు తీర్చి వాళ్ళ బతుకు జీవనం మళ్ళీ మొదలు పెట్టే విధంగా ఒక బ్రేక్ త్రూ, ఒక రీస్టార్ట్ చేసే విధంగా వాళ్ళకు సౌకర్యాలు, వాళ్ళకు కష్టాన్ని నష్టాన్ని తీర్చే విధంగా మీరు ఉండాలనే ప్రభుత్వాన్ని ఈరోజు డిమాండ్ చేస్తున్నాం.